గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం బీజీయ సమాసాల గుణకారం ఏ విధంగా తెలుసుకోవాలో చూద్దాం. ఈరోజు టాపిక్ బీజీయ సమాసముల గుణకారం. ఈరోజు మనం బీజీయ సమాసాల గుణకారం గురించి తెలుసుకుందాం. ఎగ్జాంపుల్ ఒకటి, 2xను 4xతో గుణించండి. చూసినట్లయితే మనము ఈ 2xని 4xతో ఏ విధంగా గుణించాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా 2x into గుణించడం అంటే ఇంటూ కాబట్టి 4x రాసుకున్నాము. ఇక్కడ మనము చూడండి, 2 అనేది స్థిర పదము, x అనేది చరరాశి, 4 అనేది స్థిర పదము, x అనేది చరరాశి. మరి ముందుగా మనం ఏవైతే స్థిర రాశులు ఉన్నాయో వాటిని గుణించుకోవాలి. 4 2 ఇంటూ ఎక్స్ ఇంటూ ఎక్స్. ముందుగా ఎక్స్ ఇంటూ ఎక్స్ కాకుండా చూద్దాము. 4 2 8 x into x, x into x అంటే ఎక్స్ స్క్వేర్. అంటే చూడండి, 2x into 4x గుణిస్తే మనకి ఏమొచ్చింది, 8x square రావడం జరిగింది. అంటే ముందుగా ఈ పదాల్లో ఉండే స్థిర రాశిని గుణించాలంటే 2 4 8 x into x x square ఈ విధంగా గుణించాలి. అదేవిధంగా ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. 3y into minus 5y ఏ విధంగా గుణించాలో చూద్దాం. మనం ముందుగా చూసినట్లే ఇక్కడ 3, ఇక్కడ మైనస్ 5 స్థిర రాశులు కాబట్టి 3 ఇంటూ 5, 3 ఐదులు 15. మరి ఇక్కడ ఏ గుర్తుందండి, ఇక్కడ ప్లస్, ఇక్కడ మైనస్, ప్లస్ ఇంటూ మైనస్ అంటే minus, minus y into y y square. అంటే రెండింటిని గురించిగా ఈ విధంగా వచ్చిందనమాట. మరి ఇలా కాకుండా మనకి బీజే సమాసాలు ఇచ్చినప్పుడు, ఈ బీజీ పదాలు కదండి, మరి బీజే సమాసాలు ఇచ్చినప్పుడు ఏ విధంగా గుణించుకోవాలో మనము ఇప్పుడు చూద్దాం. అవి ఏంటి అంటే ఎగ్జాంపుల్ చూసినట్లయితే 3x into 4x plus 5y ను చేయాలి, గుణించాలి. అంటే చూద్దాము, ఈ 3x అనేది 4xని గుణిస్తుంది, అదేవిధంగా 5xని గుణిస్తుంది. కాబట్టి ముందుగా విడదీసి రాసుకుందాము. 3x into 4x, ఇక్కడ ప్లస్ ఇంటూ ప్లస్ కాబట్టి plus plus into plus plus కాబట్టి మళ్ళీ 3x into 5y. ఈ 3x అనేది 4xని గుణిస్తుంది, అదేవిధంగా 5xని గుణించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మనం దేనికది విడివిడిగా రాసుకున్నాం. మనం ఆల్రెడీ ముందు చూసాం, ఇది ఎలా గుణించాలి, 4 ఇంటూ 3 అంటే లేదా 3 4 12, x into x x square, plus ఉంది కాబట్టి ప్లస్ రాశాను. 3 5 15, x into y xy. అంటే ఇక్కడ చూడండి, 3x into 4x plus 5yని గుణిస్తే మనకి ఏమొచ్చింది, 12x square plus 15xy, 12x square plus 15xy వచ్చింది. ఈ విధంగా మనం బీజీయ సమాసాల గుణకారం అనేది చేయడం జరుగుతుంది. మరి ఇదే కాకుండా ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాము. ఎగ్జాంపుల్, సో ఇప్పుడు రెండు బీజీ పదాలు ఉన్నటువంటి అంటే 3x plus 4y into 3x square plus 5xy. అంటే ఈ రెండు గుణిస్తే ఏ విధంగా వస్తుందో చూద్దాం. ఇందాక ఒకటే ఉంది కాబట్టి ఈ 3xతో మొత్తం గుణించాలి ఫస్ట్. కాబట్టి 3x into ఇదంతా గుణించాలి కాబట్టి 3x square plus 5xy. Okay, తర్వాత మరి ఇక్కడ ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్సే కాబట్టి ప్లస్, నాకు ఇక్కడ ప్లేస్ సరిపోలేదు కాబట్టి అలా రాశాను. మళ్ళీ మరి 4y ఉంది కదా, 4y అయితే మళ్ళీ గుణించాలి. 4y into 3x square plus 5xy. ఇప్పుడు మనం చూసినట్లే మరి 3xతో ఇవన్నీ గుణించాలి కదండి. కాబట్టి 3x into 3x square plus into plus plus 3x into 5xy అంటే ఈ పదం అయింది. ఇప్పుడు మళ్ళీ ఇది ఉంది కదండి, plus 4y into 4y into 3x square plus 4y into 5xy. మనకి ఇవి చేసినప్పుడు ఏ విధంగా గుణించాలో మనకు తెలుసు. సో చూద్దాం ఇప్పుడు 3 అంటే 3 ఫస్ట్ స్థిర పదాలు గుణించాలి కాబట్టి 3 మూళ్ళు 9. ఎక్స్ ఇంటూ ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ పవర్ 3 ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ 3 ఇంటూ 5, 3 ఐదులు 15. ఎక్స్ ఇంటూ ఎక్స్ వై అంటే ఎక్స్ స్క్వేర్ why, ఇక్కడ ఒక ఎక్స్ ఉంది, ఇక్కడ ఒక ఎక్స్ గుణించుకుంటే x square y plus 4 into 3 అంటే 4 మూళ్ళు 4 మూళ్ళు 12 ఎక్స్ స్క్వేర్ why, అంటే సమాన పదాలు లేవు కాబట్టి ఎక్స్ స్క్వేర్ why plus 4 ఐదులు ఎంతండి 20 ఎక్స్ వై స్క్వేర్. ఎందుకని y into y y square, ఇక్కడ ఎక్స్కి ఏం లేదు కాబట్టి రాసాం. అంటే మనము 3x plus 4y into 3x square plus 5xyను గుణిస్తే ఏమొచ్చిందమ్మా? 9x cube plus 15x square y plus 12x square y plus 20xy square మనకు రావడం జరిగింది. ఈ విధంగా మనం బీజీయ సమాసాల గుణకారం అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? స్టాప్ చేయండి.